హాయ్ అండి, welcome to our channel. Gandi మహాపుణ్యక్షేత్రం. ఆంధ్రప్రదేశ్లోని ఆంజనేయ స్వామి ఆలయాలలో గండికి కూడా ప్రత్యేక స్థానం ఉంది. గండి కడప జిల్లాలోని వేంపల్లి సమీపంలో ఉన్నది. ఇది వీరాంజనేయ స్వామికి అంకితం చేయబడిన ప్రసిద్ధ క్షేత్రం. గండి ఈ పేరు వెనుక కారణం ఇక్కడ పాపాగ్ని నది ప్రవహిస్తుంది. ఈ నది శేషాచలం కొండను చీల్చుకుంటూ ప్రవహిస్తుంది. శేషాచలం కొండకు గండి పడడం వలన ఈ ప్రాంతానికి గండి అని పేరు వచ్చింది. స్థల పురాణం ఏమిటనగా, త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి లంకకేగు సమయంలో శేషాచల పర్వతము గండి పడిన ప్రదేశం యందు తపోనిష్ఠుడై ఉన్న వాయుదేవుడి యొక్క ఆతిథ్యం మేరకు తిరుగు ప్రయాణంలో అయోధ్యకు సపరివారంగా పట్టాభిషేకానికి వెళ్తూ సీతమ్మ వారి కోరిక మేరకు ఈ వాయుక్షేత్రంలో బస చేసి ఆతిథ్యం స్వీకరించి ఒక పెద్ద కొండకు రామబాణంతో స్వామివారి చిత్రాన్ని, అమృత గడియలు ముగిసేలోగా హనుమ చిత్రాన్ని గీశారు. కానీ ఆయన ఎడమ చేతి చిటికెన వేలు మాత్రం అసంపూర్ణంగా ఉంచి శ్రీరాముల వారు వెళ్ళిపోయారు. కాలక్రమేణా కలియుగంలో భిన్నంగా ఉన్న స్వామివారి మూర్తి పూజలకు పనికిరాదని శిల్పిని పిలిచి చెక్కించగా శిల నుండి రక్తం ధారాళంగా ప్రవహించింది. అది చూసి శిల్పి మూర్ఛపోయాడు. అందుకే నేటికిని సజీవమూర్తిగా విరాలి విరాజిల్లుచున్నారు. ఇక్కడ సజీవమైన హనుమాన్ మూర్తితో పాటు మహనీయులకు మాత్రమే కనిపించే అదృశ్యమైన బంగారు తోరణం కూడా ఉంది. ఈ అదృశ్య తోరణం మహనీయులకు మాత్రమే కనిపిస్తుంది. అందువలన ఈ ఆలయంలో వీరాంజనేయ స్వామి విగ్రహం సజీవంగా ఉంటుందని భక్తులు నమ్ముతారు. గండి ప్రత్యేకత స్వామివారి విగ్రహం యొక్క చిటికెన వేలు సజీవంగా ఉన్నట్లు నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.